రాష్ట్ర ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం అయోమయానికి గురి చేస్తోందని పెద్దపల్లి జిల్లా మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అన్నారు. Congress ప్రభుత్వం పదకొండు నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు సంక్షేమ పథకాలు అమలు చేయలేదని ఎద్దేవా చేశారు. నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు Congress ప్రజా వంచన దినాలుగా నిరసనలు తెలుపుతామని చెప్పారు. Congress పార్టీలో మంత్రులకు ఎమ్మెల్యేలకు మధ్య సమన్వయం కొరవడిందని మధుకర్ అన్నారు.
నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు Congress ప్రజా వంచన దినాలుగా మేము ప్రకటిస్తా ఉన్నాం. Congress పార్టీలో ఉన్న కార్యకర్తల తల్లిదండ్రులే అడుగుతా ఉన్నారు, అరే నీ Congress కోటేసిన బిడ్డ నాలుగు వేల పెన్షన్ ఏదని. వాళ్ళ భార్యలు అడుగుతా ఉన్నారు, ఏమైనా బాగా చెప్తే కదా Congress కు ఓటేస్తే ఇరవై ఐదు వందలు వస్తాయి అంటివి కదా, ఈ రెండు వందల యూనిట్ల కరెంటు కూడా మొత్తానికే ఆగిపోయింది. అది వాటినే దబాయించి మేము రుణమాఫీ చేసినాం, రుణమాఫీ చేయలేదని ఇరవై లక్షల మందికి ఇవ్వాలని ఒకరు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని మొత్తం మందికి ఇయ్యలేదని ఒకరు. మీరే ద్వంద్వ వైఖరితోటి మీ క్యాబినెట్లనే మీ ఎమ్మెల్యేకు మీకే పొంతన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలను అయోమయానికి గురి చేస్తూ ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి ఏ పథకం కూడా నిజంగా దుర్ దురదృష్టం ఏంటంటే రెండు వేల రూపాయల పెన్షన్ కూడా రెండు నెలలు ఎగ్గొట్టారు. నిజంగా గా వృద్ధుల పెన్షన్ ఎగ్గొట్టినటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉంటుందా అని వాళ్ళు మేము అడుగుతా ఉన్నాం.